హలో అండి, నేను మీ పలాస అమ్మాయిని. ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సండే రోజు ఇంకా సింపుల్గా bagararice and chickencurry, మా పిల్లలకి ఎంతో ఇష్టమైన legpiecefry అయితే చేశాను. ఈ వ్లాగ్ అయితే ఎలా ఉందో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే biryani కోసము, అంటే bagararice అనే కన్నా biryani అంటేనే బెటర్ ఏమో, నేను అలాగే చేస్తాను. ఇంకా కడాయి ఇంకా గ్యాస్ పైన పెట్టుకొని ఇంకా ఆనియన్స్, టమాటా, పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నాను. నార్మల్ రైస్లోని ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకొని అలాగా త్రీ గ్లాసెస్ లాగా నేనైతే రైస్ చేసుకుంటున్నాను. అలా అయితే రైస్ కూడా biryani ఫ్లేవర్ రైస్ చాలా బాగుంటుంది. ఇంకా కడాయిలోన ఆయిల్ వేసుకొని ఇంకా ఆనియన్స్ అనేది కట్ చేసుకొని ఇంకా కడాయిలోని biryani ఓల్ గరం మసాలా ఇంకా ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఇదే విధంగా చేస్తానండి, ఇలా కట్ చేసుకొని ఇంకా వండుకుంటుంటాను. కానీ ముందు కట్ చేసుకొని ఉంచుకొని మళ్ళీ అయితే చేయను, అది ఏదో పెద్ద పనిలాగా ఉంటుంది నాకు. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, టమాటా కూడా ఒకటి వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా రుచికి తగినంత సాల్ట్ కూడాను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇంకా biryani మసాలా అయితే బయట మసాలా అండి ఇది, ఒకటిన్నర కూడా వేసుకొని ఇంకా బాగా మగ్గనిచ్చుకున్నాక అటువైపు అయితే కడాయి పెట్టుకుంటున్నాను. chickencurry కోసం కూడా అటువైపు కడాయి పెట్టుకున్నాను. కడాయిలోన ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కే లోపు ఇంకా ఆనియన్స్ అనేది చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకి ఇంక ఈజీగా ఉంటుంది కదా. ఇంకా ఆయిల్ వేడెక్కగానే పచ్చిమిర్చి, ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఆనియన్స్ బాగా మగ్గేలోపు ఈలోపు టమాటా కూడాను ఒక రెండు మీడియం సైజు కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇంకా నేను చికెన్ని ఇంకా లెగ్ పీసులకి అయితే మసాలా అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మా పెద్ద పాప అయితే ఎప్పటి నుంచో అడుగుతుంది, డాడీ లెగ్ పీస్ తీసుకురా ఫ్రై చేయి అనుకుని, అందుకని ఈరోజు తీసుకొచ్చారు. ఇంకా నేనైతే పచ్చి మసాలా చేసుకుంటానండి. అంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు వన్ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. అది ఒక్క మసాలా అయితే చాలు, ఇంకేం వేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా కార్న్ఫ్లోర్ కూడాను ఒక స్పూన్ వేసుకున్నాను. చికెన్ మసాలా కూడా వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ అయితే లెగ్ పీస్లోనే వేసుకున్నానండి, చికెన్లో వేసుకోలేదు. ఇంకా కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఒక one hour half an hour అలా రెస్ట్ ఇచ్చేస్తే మాత్రంగాను మసాలా ముక్కకి బాగా పడుతుంది కదా. ఈ legpiecefry చేసేటప్పుడు కొంచెం లెమన్ కూడా వేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా లెమన్ లేక నేనైతే వేయలేదు. కొంచెం చిన్న టీ గ్లాస్లోని కొంచెం వాటర్ చిలకరించుకుంటూ ఆ మసాలా బాగా పీసులు పట్టేటట్టు కలుపుకొని రెస్ట్ ఇచ్చేద్దాము. ఈ లోపు అయితే మనకి ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఇంకా biryani టమాటా ఆనియన్ అంతా కూడా బాగా మగ్గిపోయింది. ముందుగా అయితే నేను రైస్ అనేది యాడ్ చేస్తానండి. రైస్కి మసాలా బాగా పట్టి ఒక ఐదు నిమిషాలు కూడాను సిమ్లోని పెట్టేసి బాగా మిక్స్ చేసి ఇంకా మూత పెట్టేసి అలా అయితే రైస్కి మసాలా బాగా పట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ప్రతి ఒక్క మెతికి మసాలా పట్టి ఉంటుంది.
ఇంకా ఫైవ్ మినిట్స్ ఈ biryani అలాగా ఈ రైస్ని మగ్గించుకున్న తర్వాత ఆనియన్స్ అయితే ఇప్పుడు ఫ్రై అయ్యాయి. ఇంకా కొంచెము బ్రౌన్ ఆనియన్స్ అనేది కొంచెం తీసేసుకున్నాను. ఒక చిన్న కప్పుడు తీసుకొని కట్ చేసిన టమాటా, కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ చేసుకుంటున్నాను. గ్రేవీ అనేది చిక్కగా మంచి కలర్లో చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా పేస్ట్ కూడా వేసి ఇంకా బాగా మగ్గనిచ్చుకుందాము మూత పెట్టి. ఈలోపు బిర్యానీలోకి అయితే ఒక గ్లాస్కి ఒకటి పావు అయితే వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే normal rice and basmati rice ఒక వన్ అవర్ అయ్యింది నానబెట్టి, అందుకని వేసుకొని సాల్ట్ కూడా చూసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను.
చికెన్
చికెన్ గ్రేవీలో కూడా ఉప్పు, కారము, పసుపు కొంచెం కొంచెంగా వేసుకొని ఇంకా మగ్గనిచ్చాను. ఈ లోపు మా పిల్లలు చూడండి అన్నీ ఎతికేస్తున్నారు ఫ్రిడ్జ్ అంతా కూడాను. మా చిన్నది ఇలా ఫ్రిడ్జ్ ఎక్కిపోద్ది ఎంత చెప్పినా విందు. ఇంకా వాళ్ళకి వాళ్ళతో ఆడుకుంటే ఇంకా వంట చేసుకుంటున్నాను. మా చిన్నది అయితే మళ్ళీ వచ్చి చిన్న పాపకి ఎత్తుకొని దాంతో ఆడుకుంటూ ఇంకా వంట అయితే చేసుకుంటున్నాను.
ఉంది.
అది చూసింది కదా నాకు కక్క కక్క అని ఏడుస్తుంది.
ఇంకా
ఇక్కడ చికెన్ అయితే బాగా టమాటా ఆనియన్ బాగా మగ్గిపోయింది కదండి. ఇంకా మ్యారినేషన్ చేసిన చికెన్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి ఇంకా మూత పెట్టేద్దాము. ఈలోపు రైస్ కూడాను బాగా కుక్ అయిపోయింది. ఇంకా నైంటీ పర్సెంటేజ్ కుక్ అయిపోయిన తర్వాత నెయ్యి, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా చక్కగా మూత పెట్టి దానిపైన చిన్న బరువు పెట్టి సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ లేదా ఐ ఐదు నిమిషాలు పెట్టి ఇంకా మగ్గించుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఈలోపు చికెన్ కూడాను మంచిగా జ్యూసీ జ్యూసీగా కర్రీ అయితే ఇలా వచ్చింది కదా. ఇంకా వాటర్ అయితే అస్సలు వేయలేదు, చక్కగా గ్రేవీ వస్తుంది. బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, టమాటా అలా మిక్స్ చేసుకుంటే ఇంకా చిన్న టీ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఇంకా కర్రీ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటున్నాను. ఇటువైపు అయితే ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకొని ఇంకా లెగ్ పీస్ కూడాను సండే అయితే అస్సలు ఖాళీ ఉండదు, ఇంకా వంట దగ్గరే అయిపోద్ది.
ఇంకా ఫ్రై చే
పది గంటలకు స్టార్ట్ చేశాను, పన్నెండు గంటలు అయిపోయింది. అప్పుడు వరకు చేసుకునే ఉన్నాను. ఇంకా వీడియో తీస్తున్నాను కాబట్టి ఇంత లేట్గానే, లేదంటే ఇంకా తొందరగా అయిపోద్ది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీర, కరివేపాకు, ఇంకా చికెన్ మసాలా కూడా వేసి ఇంకా గ్యాస్ అనేది ఆఫ్ చేసాను. ఇటు లెగ్ పీస్ కూడాను ఇటువైపు ఇటువైపు కూడా చక్కగా కాల్చుకున్న తర్వాత ఇంకా లెగ్ పీస్ కూడాను చక్కగా ఫ్రై అయిపోయాయి.
అటువైపు
ఇంకా రైస్ మాత్రము పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చింది.
లెగ్
పీసులు తీయడానికి ఏ గరిట లేక ఇలాగా నిమ్మకాయలు పిండుకుని దాంతో తీసేసాను. ఇంకా కిచెన్ టాప్ అంతా కూడాను చక్కగా క్లీన్ చేసుకొని ఇంకా సింక్లో ఉండే గిన్నెలు కూడాను నీట్గా వాష్ చేసుకున్నాను. ఇంకా రైతా, ఇంకా chicken leg piece fry, chicken curry, biryani అయితే రెడీ అయిపోయింది. ఇంకా వండిందంతా ఒక ఎత్తు అయితే తినడానికి వచ్చినప్పుడు మాత్రం భలే ఉంటుంది, కష్టం అంతా మర్చిపోతాం మేము.
చాలా టైం పట్టినట్టే అయిపోయింది ఈరోజు మాత్రంగాను. ఇంకా చక్కగా bagara rice and chicken curry ఒక పీస్ అయితే నేను వేసుకున్నాను, కానీ ఇంకా మా చిన్నదే తిన్నది. మా ఆయనకు ఒకటి, మా పెద్ద పాపకు ఒకటి, మా చిన్నదానికి ఒకటి, నాకు అలా సగం చేసుకున్నాము. మా చిన్న పాప మొత్తం పైదంతా తినేసింది, ఇంకా లాస్ట్ది అయితే ఇచ్చేసింది నాకు.
ఇంకా
వేడి వేడిగా ఉంది, కాలుతుంది, అయినా టైం అయిపోయింది కదా ఇంక ఇక్కడే టేస్ట్ చేసి అనుకొని మా ఆయన చెప్పేశారు. ఇంకా చక్కగా ఇంకా గ్రేవీ కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటే వేడిగా ఉంది, కాలుతుంది, కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. నాకైతే నిమ్మకాయ పిండి తింటే మాత్రం నచ్చదు, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం. legpiecefry కూడా చాలా బాగుంది, లోపల కూడా చక్కగా కుక్ అయింది. ఇంకా మా Sunday vlog అయితే పిల్లలతో సరదాగా ఇలా గడిచి కిచెన్లో ఎంత టైం స్పెండ్ చేసినా మన ఫ్యామిలీ కోసమే కదా.
పోయింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.